నూజివీడులో టీడ్కో గృహాల సముదాయాన్ని గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి సందర్శించారు. అనంతరం పార్థసారథి మాట్లాడారు.
ఒక పరిపక్వత లేని నాయకత్వం, దూరదృష్టి లేని నాయకత్వం, విశాల దృక్పథం లేని నాయకత్వం పరిపాలనలో ఉంటే రాష్ట్రం ఏ విధంగా నష్టపోతుంది అనడానికి ఈ టిడ్కో ఇల్లే పెద్ద ఉదాహరణ అని చెప్పేసి మనం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రక్చర్స్ అన్నీ కూడా యాజ్ it ఈస్గా ఐదు సంవత్సరాల క్రితం పూర్తి కాబడ్డాయి. తొంభై శాతం పూర్తయిన ఈ నిర్మాణంలో కేవలం పది పదిహేను శాతం మాత్రమే పూర్తి చేసినట్లయితే దాదాపు మూడు వేల కుటుంబాలకి గృహవసతి, అదేవిధంగా ప్రభుత్వం ఖర్చు పెట్టిన ధ ధనానికి ఒక అర్థం కలిగేది. కానీ కేవలం కుటిల ఆలోచనలతో, ఒక ఒక పరిపక్వం లేని ఆలోచన మూలంగా ఈ ప్రాజెక్ట్ని పూర్తిగా ఈ విధంగా వదిలేయటం మూలంగా ఎన్ని వందల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి, అంటే రాష్ట్రానికి నష్టం వచ్చిందంటే ప్రజలకి నష్టం వచ్చినట్లే, రాష్ట్రానికి నష్టం వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. దీంట్లో ఏమి తప్పుంది, ఎందుకు ఆపేశారు అనే విషయం మీద గత పాలకులు ఎవరైనా సరే సహేతుకమైన కారణాలు చెప్పగలరా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ప్రజల దగ్గర నుంచి డిపాజిట్లు వసూలు చేసింది ప్రభుత్వం. ఈ ఇల్లు చూపించి లబ్ధిదారుల పేరు మీద రుణాలు కూడా బ్యాంకుల నుంచి సేకరించింది. ఈరోజు సేకరించబడ్డ నిధులతో దేనికోసమైతే రుణాలు సేకరించబడ్డాయో దానికి వినియోగించుకోకుండా ఆ నిధుల్ని దారి మళ్లించడం మూలంగా ఈరోజు లబ్ధిదారులు ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా బ్యాంకుల ద్వారా అనేక అవమానాలకు గురవుతున్నారని చెప్పేసి మనం చేస్తాము. అనేక ఒత్తిళ్లు చేస్తున్నారు బ్యాంకర్స్ అందరూ కూడా. కారణం ఏమిటి? లోన్స్ ఇచ్చాము, దాదాపు ఇచ్చి రెండు మూడు సంవత్సరాలు అయింది, మీరు మాకు ఇన్స్టాల్మెంట్స్ కట్టమని. ఈరోజు ఎవరు కట్టాలి ఇన్స్టాల్మెంటు? డబ్బులు తీసుకున్న ప్రభుత్వం కట్టాలా? ఈ రెండు సంవత్సరాలకి వడ్డీ లబ్ధిదారుడు కట్టాలా లేకపోతే ప్రభుత్వం కట్టాలా? ఒక్క పైసా ఎరగని లబ్ధిదారుడికి ఏంటి సంబంధం? ఇది ఈరోజు గత పాలన యొక్క దుస్థితులు అని చెప్పేసి మెదగి మనం చేస్తాం. ఇదే కాదు, మీరు ఏ రంగం తీసుకున్నా కూడా ఒక గృహ నిర్మాణ శాఖ మంత్రిగా నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులన్నింటినీ కూడా ఇదే విధంగా పక్కదారి పట్టించి ఆనాటి నాయకులు సొంత ఆలోచనలకు అనుగుణంగా పనిచేశారు కానీ రాజ్యాంగబద్ధంగా కానీ చట్టబద్ధంగా కానీ ప్రజల ఉపయోగార్థం కోసం కానీ పనిచేయలేదనేది ఇవన్నీ చూస్తుంటే అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ఎవరైతే నిధులు చేకూరుస్తున్నారో సమకూరుస్తున్నారో వాళ్ళందరూ కూడా తీవ్ర అసహనం ప్రదర్శించారు. ఆఖరికి ఏ స్థాయికి వెళ్ళారంటే, మీరు ఈ డబ్బుల్ని సంబంధిత శాఖకి గనక ఇవ్వకపోతే మీకు ఏడు శాతం పీనల్ ఇంట్రెస్ట్ వేస్తామని చెప్పి చెప్పారు. ఎంత దౌర్భాగ్యం అంటే దాన్ని ఏదో లెక్కలో ఏడు అంకెల మాదిరిగానే చూసిన తప్పితే మన పరపతి ఎంత దిగజారిపోతుందో కేంద్ర ప్రభుత్వం దగ్గర కేంద్ర స్థాయిలో అని చెప్పేసి ఆలోచించుకోకుండా బయట ఎనిమిది ఎనిమిదిన్నర పర్సెంట్గా అప్పులు తీసుకుంటున్నాం కదా, ఏడు పర్సెంటే కదా వీళ్ళు పీనల్ ఇంట్రెస్ట్ వేస్తుంది అని చెప్పేసి అయినా కూడా వడ్డీలు కట్టారు ఇరవై ఏడు కోట్ల రూపాయలు హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి. ఈరోజు బ్యాంకులకి ఎన్ని కట్టాల్సి వస్తుందో కూడా ఒకసారి రేపు రాబోయే రోజులు ఇది వస్తుంది, ఇది ఒక పెద్ద వివాదంగా కూడా మారుతుందని చెప్పేసి నేను వ్యక్తిగతంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే బ్యాంకులు ఏమంటే లబ్ధిదారుడి పేరు మీద రుణం ఇచ్చింది కాబట్టి మీరు వడ్డీతో సహా కట్టండి అంటారు. మేము ఎందుకు కడతాం, మేము డబ్బులు మాకు ఒక పైసా ఇవ్వకుండా మేము వడ్డీ ఎందుకు కడతాం వీళ్ళు అంటారు. ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టున్నట్టు. కాబట్టి ఇవన్నీ కూడా మరి దీన్ని తప్పుకోకుండా నేను ఒక సంవత్సరం లోపల ఏదైతే ఎన్నికల్లో ప్రామిస్ చేశానో ఏ విధంగా అయినా సరే నేను మనుషుని పెట్టి చేపిస్తానా, లేకపోతే ఎల్ఎన్టీతో చేస్తారా, లేకపోతే డిపార్ట్మెంట్ని అడిగి ఒకవేళ ఎల్ఎన్టీ ముందుకు రాకపోతే నేనైతే ఎల్ఎన్టీ వాళ్ళతో మాట్లాడాను, వాళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళని రిక్వెస్ట్ చేసి వాళ్ళని బతిలాడైనా సరే సంవత్సరం సంవత్సరంన్నరలో ఇవన్నీ కూడా మన లబ్ధిదారులకు అందేటట్టు నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి మనం చేస్తున్నాను. అదేవిధంగా డిసెంబర్ లోపల, ఈ సంవత్సరం డిసెంబర్ లోపల కొన్ని ఇళ్ళైనా సరే కనీసం ఈ మొత్తం రెండు వేల ఎనిమిది వందలు ఎన్నో ఉన్నట్టున్నాయి, దాంట్లో కనీసం ఒక వెయ్యి ఇళ్ళైనా సరే ఈ డిసెంబర్కి సంక్రాంతి పండగకి బ్రహ్మాండంగా మరి పండగ సంబరాలు జరుపుకునే విధంగా ఆ ఇల్లు ఇప్పిస్తానని చెప్పేసి కూడా మనం చేస్తున్నాం.